Welcome to Metro Udayam News. Mancherial జిల్లా ఆర్టిఏ మెంబర్ అంకతి శ్రీనివాస్ లక్షెట్టిపేట మండలంలోని తలమల గ్రామంలోని ఏజెన్సీ ప్రాంతమైన మారుమూరు పల్లెకు వెళ్లి పాఠశాలను సందర్శించి పాఠశాల విద్యార్థులతో ముచ్చటించి పాఠశాలలో విద్యార్థులతో మాట్లాడి వారికి ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయాలి అని, ఉపాధ్యాయులు కూడా ఏది అయినా సమస్యలు ఉంటే తెలియజేయాలని కోరారు.
పిల్లలు, మీ సార్ కరెక్ట్ టైంకి వస్తున్నా రోజు?
చెప్పరా.
భోజనం పెడుతున్నా? అన్నం పెడుతున్నా? ఎన్నో తరగతి మీరంతా?
అన్ని క్లాసులు చెప్పండి.
అన్ని క్లాసులు, ఒక క్లాసా? నువ్వు ఎన్నో తరగతి?
చెప్పరా, చెప్పు. ఏ క్లాసు నువ్వు?
ఆ? నువ్వెవరు?
ఏ క్లాస్ రా చెప్పాలి.
ఏ క్లాస్ నువ్వు? ఐదో క్లాసా? ఫిఫ్త్ క్లాసా?
నువ్వు చెప్పమ్మా.
నువ్వు ఎన్నో తరగతి?
Seventh.
Fifth class, very good. కూర్చో.
ఓకే, చెప్పరా, నువ్వు చెప్పు.
నువ్వు ఏ క్లాసు? సెవెంత్ క్లాసా?
సెవెంత్ కానీ ఇక్కడ లేరు, హాస్టల్ పోయేటట్టు ఈయన రమ్మని అక్కడ అది పోతలేడు వాడు. ఓకే, పెట్టు, కమా.
ఫోర్త్ క్లాసా?
సంధ్య చెప్పా. నువ్వు చెప్పరా రామ్ చరణ్.
పుస్తకాలు ఇచ్చిల్లా? బుక్స్ ఇచ్చిల్లా? డ్రెస్సులు ఇచ్చిల్లా? డ్రెస్సులు మరి ఎందుకు వేసుకోవాలి డ్రెస్సులు?
ఒక్కటే ఒక్క పేరు వచ్చింది, ఇంకో పేరు రాలే.
ఒకటే డ్రెస్ వచ్చిందా?
రెండు జతలు రాలే, ఒకటే ఒక మళ్ళీ చెప్తాను.
ఇంకా క్లాసులు స్టార్ట్ అయినాయి మరి?
స్టార్ట్ అయినాయారా?
చదువు చెప్తున్నా మీ సార్లు మంచిగా చెప్తారా? ఈరోజు తలమల గ్రామంలోని ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్లలు వేసవి తర్వాత తొందరగానే పాఠశాలకు ఇచ్చేయడం జరిగింది. పిల్లలను మేము ప్రశ్నించడం జరిగింది. విద్యార్థులారా, చిన్న మీకు పాఠ్య పుస్తకాలు అందినాయా? అదేవిధంగా స్కూల్ డ్రెస్సులు అందినాయా? అదేవిధంగా మీకు టైంకు భోజనాలు పెడుతున్నారా? మీ యొక్క మాస్టర్లు మీ స్కూల్కు టైంకు వస్తున్నారా? మీకు విద్యను చెప్పడం జరుగుతుందని అడిగితే పిల్లలు చాలా చక్కగా సమాధానం చెప్పారు. మాకు మా యొక్క పాఠశాల ఉపాధ్యాయులు మాకు పాఠ్య పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కూల్ యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో కూడా మాకు టైంకు భోజన వసతులు కల్పించి మమ్మల్ని విద్యారంగ పరంగా ఉన్నత శిఖరాలు తీసుకుపోవడానికి మా ఉపాధ్యాయులు తోడ్పడతారని వాళ్లకు తెలిసిన విధంగా నాకు చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంత దూరం ఇక్కడికి వచ్చి ఈ మారుమూలల గిరిజన ప్రాంతంలో విద్యను చెప్పడానికి వస్తున్నటువంటి ఇద్దరు ఉపాధ్యాయులకు నా యొక్క కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చూసుకున్నట్లయితే గవర్నమెంట్ పాఠశాలలో చాలా దూరం ఉన్నప్పటికీ అక్కడ ఉన్న పరిధిలో ఎవరినో ఒకరిని జీతంగా పెట్టుకొని విద్యను చెప్పించడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఖచ్చితంగా ప్రతి టైంకు వచ్చి విద్యార్థులను సక్రమ రీతిలో ఉంచినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క పాఠశాలలో ఎలాంటి అభివృద్ధి ఎలాంటి అవకాశాలు లేకుండా ఉన్నాయో, వసతులు లేకుండా ఉన్నాయో వాటిని మా పెద్దలు ప్రేమసాగర్ రావు గారి దృష్టికి తీసుకెళ్లి వీరి యొక్క సమస్యలు తీర్చడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు తెలిసి ఎలాంటి సమస్య లేదు. ఒకప్పుడు నీళ్లు వచ్చేవి, నీళ్లతోనే కొంత ఇబ్బంది ఉన్నది. స్థానిక జెండా వెంకటపురం గ్రామ పంచాయతీ పంచాయత్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. 2-3 రోజులలో ఇక్కడికి నీళ్లు కూడా వస్తాయని మేము ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు తెలియజేస్తున్నాము. రాబోయే రోజులలో ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలను మరింత అభివృద్ధి చేస్తారని ప్రేమసాగర్ రావు గారు చేస్తారని నేను చెప్పడం జరుగుతుంది. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇప్పుడు విద్యకు మేము పెద్దపీట వేస్తున్నాము. ఇక్కడ లక్షెట్టిపేటలో చూసుకున్నట్లయితే చాలా చాలా కార్పొరేట్ స్థాయి కన్నా ధీటుగా ఒక గవర్నమెంట్ హై స్కూల్ని, గవర్నమెంట్ జూనియర్ కళాశాలను ఈ రాష్ట్రంలో కని విని ఎరగని చరిత్రలో ఎక్కడ చూడని కాలేజీని పెద్దలు ప్రేమసాగర్ రావు గారు నిర్మించడం జరిగింది. అదేవిధంగా దండపల్లి మండలంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా రాబోయే రోజుల్లో దాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది పనులు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే లక్షెట్టిపేట మండలంలో కానీ మంచిర్యాల నియోజకవర్గంలో కానీ స్కూళ్ళల్లో ఉన్నటువంటి చిన్న చిన్న మైనర్ రిపేర్లు కానీ, బాత్రూమ్లు సరిగ్గా లేకపోవడం కానీ, ఇలాంటి అన్ని ప్రేమసాగర్ రావు గారు వేసవి సెలవుల్లోనే దాదాపు ఈ నియోజకవర్గంలో అన్ని పాఠశాలల్లో పనులను పూర్తి చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో విద్యకు పెద్దపీట వేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
మంచిర్యాల జిల్లా ఆర్టిఏ మెంబరు అయినటువంటి శ్రీనివాస్ గారు మా యొక్క పాఠశాలను సందర్శించినందుకు చాలా మాకు సంతోషంగా ఉంది. మాకు ఇలాంటి అప్పుడప్పుడు సందర్శించినట్టయితే, మీలాంటి నాయకులు సందర్శించినట్టయితే మా స్కూల్లో ఉన్నటువంటి లోపాలను మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మీరు కూడా ఎలాంటి ఉన్నా కానీ, ఏమైనా లోపాలు ఉన్నా కానీ మాకు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి యొక్క మీ యొక్క నాయకుల యొక్క విజిట్స్ తరచుగా ఉండాలని మేము కోరుకుంటున్నాను. ఇలాంటివి ఉండడం వల్ల మా దగ్గర కూడా, మా నుంచి కూడా కొంచెం ఉత్సాహం వస్తుంది. ఏదైతే వసతులు అయితే ఏమైతే లేవో అవి మీ దృష్టికి తీసుకొచ్చినట్టయితే వెంటనే, అంటే మేము ఎంత కష్టపడ్డా కానీ కొంచెం లేట్ అయింది. మీలాంటి నాయకుడు ఎక్కువ అంటే ఒక్క రోజులో, అంటే 10 రోజులు అయ్యే పని విత్ ఇన్ 3-4 డేస్లో కంప్లీట్ చేసేటువంటి మీకు సత్తా ఉంటుంది. కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చినాం. మీరు మా యొక్క స్కూల్ను సందర్శించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను సార్.